హలో దోస్తులు నమస్తే. ఈరోజు అయితే షికారు బ్రహ్మాండంగా సాగింది. మూడు చేపలు అయితే పడ్డాను, పూరమందం అయిపోయినాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తారో, విజిట్ చేస్తారో మన ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం మూడు గజసింగవరం నుంచి వచ్చాము. ఖతర్నాక్ చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా ఇవాళ త్రిబుల్ హుక్ త్రిబుల్ హుక్తో ఆడడం జరిగింది. ఒక్కోటి కిలో కిలోన్నర ఉంటుంది, ఒకటి అర్ధ కిలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఎంత విధంగా ఉంటుందో మీరే కామెంట్ చేసి సెక్షన్లో బాక్స్లో పెట్టండి, చెప్పండి please. Okay right, thank you. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay good boy, good shot, good shot, nice shot. మెల్ల మెల్ల అట్నే అట్నే పైకో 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 పై. హలో మామ నమస్తే. ఈరోజు మేము పాలేరు వాక్ వచ్చినాం, చాలా దూరం ట్రావెల్ చేసి వచ్చినాం. చూద్దాం ఈరోజు ఎలా షికారు అవుతుందో. ఇలా బుడ్డ పరకలతో ఒకటి సింగ్ ఉంది, ఒకటి బుడ్డ పరకలతో పడతా. చూద్దాం ఏ విధంగా పడదామో చూడండి. ఈ విధంగా వెళ్ళాలి, రోడ్డు మాత్రం కష్టపెట్టున్నది. హలో మన మన చూడండి, వరి చాలా బాగుంది. ఆల్రెడీ అయిపోయింది దీని పని, కానీ కోతకుంది. ఈ చెడగొట్టు వానలు చూసారా ఏ విధంగా పడుతున్నాయో. ఈ చెడగొట్టు వానలు పడితే మొత్తం రాలిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా రాలిపోయి రైతులు చాలా నష్టపోతుర్రు. కాబట్టి ఇక మన వాళ్ళ ఇష్టం అది, మనం ఏం చేయలేము. కాబట్టి ఇగో ఆల్రెడీ గొలుసులు చాలా చక్కగా ఉన్నాయి గొలుసులు. ఇక తొందర అంతా ఇంకో ఐదారు రోజుల వరకు అయితే కోతకు వస్తుంది. ఆ కోతకు వచ్చేటప్పుడు వర్షం పడద్దని నేను కోరుకుంటున్నా. రైతులు మంచిగుంటేనే మనం దేశం మంచిగుంటుంది, దేశం మంచిగుంటే ఫిష్ హంటర్ మంచిగుంటాడు. Okay, thank you. చూద్దాం. మనకు ఎంత నాలుగున్నర అవుతుంది. ఎండలు మాత్రం బాగా ఎండలు మాత్రం విపరీతంగా కొడుతున్నాయి ఫ్రెండ్స్, చాలా డేంజరస్ ఉంది. ఈ విధంగా పోవాలి. అయితే ఈ మధ్యలో వీడియోలు మనం తక్కువ చేసాం, ఎందుకంటే మనం చాలా వర్క్ చేస్తూ వచ్చేసినాం, చాలా బిజీ ఉన్నా. అయితే నేను ఏం పని చేస్తా ఏం కాదు అనేది ఒక త్వరలో ఒక వీడియో పెట్టబోతున్నా. నాకు చాలా బిజీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈసారి మాత్రం ఇంట్లోనే వైఫై పెట్టించుకున్నా. కొంచెం అన్ని అన్ని చిన్న చిన్న వీడియోలు అవి కూడా అన్ని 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 పెట్టా. ఓకే, మీకు మన స్పాట్ చూడండి, చాలా దూరం నుంచి వచ్చేసాం మనం. అయ్యా ఆల్రెడీ సింగ్ ఆడుతుర్రు చూడొచ్చు, పడుతున్నాయా మన దోస్తులు సింగ్ ఆడుతుర్రు చూడొచ్చు. సరే ఇప్పుడు Okay right. బొమ్మలు పడుతున్నా, బొమ్మలు బొమ్మలు పడుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇంత దారుణంగా ఉంటుంది. మొత్తం ముళ్ళ కంపలు, డేంజర్గా కాళ్ళ తగిలిందంటే సెప్టిక్ అయిపోతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి ఎంత డేంజర్ ప్రాంతము చూడొచ్చు. ఈ విధంగా వెళ్ళాలి, సో వేరే లెవెల్. ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం మన పాత ఇంట్లో ఉండే ఈ పిండి చాలా రోజులు షికారు చేయక కొంచెం చర్వ చేసుకుందాం అక్కడ ఫస్ట్. ఇంకేం చేయాలి, మనం మన పట్టే కాడ కొంచెం కొంచెం పిండి ఇట్లా వేసుకుంటే చేపలు అనేటివి వస్తాయి ఫ్రెండ్స్. కొంచెం పిండి ఆడ చల్లుకుందాం. ఆడ చల్లుదాం పట్టు. ఇదా తమ్ముడు దా. ఇక సెటప్ అయితే ఇక్కడ చేస్తాను. చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. దగ్గర ఓకేనా? పిండి మొత్తం కలుపుకోవాలి. రైట్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇల్లు వాళ్ళు ఏం లేదు, కొంచెం గోధుమ పిండి వేసిన ఈ వాటర్తో మిక్స్ చేద్దాం. కొంచెం కొంచెం కలుపుకుందాం. ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి. ఆడది రెండు గంటలు కాబట్టి మనకు బాగా పిండి అవసరం ఉండదు. ఒక గంట ఎండ కూడా చాలా బాగా కొడుతుంది, విపరీతంగా కొడుతుంది. ఆడే కొద్దిసేపు పెట్టి కాబట్టి కొంచెం కొంచెం కలుపుకుందాం, సరిపోతుంది మనకు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా పడుతుంది. తమ్ముడు కొంచెం పిండి అది కొద్దిగా అంత పిండి మళ్ళీ ఫోన్ ఉంది, ఫోన్ దొరుకుతుంది అంత ఇలా కలుపు, ఇంకొంచెం కలుపు, ఇంకొంచెం నీకు ఇస్తా అవసరం నాకు.
చూసింది.
చలో ఇలా తమ్ముడు వాడే పిండి కూడా కొంచెం కలుపుకున్నాం, ఎందుకంటే మన పిల్ల మన దోస్తాయని చిన్నప్పటి నుంచి దోస్తాయని మనకు ఇక్కడనే పుట్టి పెరిగింది. ఓకే రైట్, ఇట్లా బుక్కాలకు కలుపుకున్నాం సరిపోతుంది. ఇగో కొంచెం కొంచెం పెట్టుకున్నాం సరిపోతుంది. పోయి ఆడిపోయి చూడండి ఫ్రెండ్స్, దగ్గర ఇక త్రిబుల్ హుక్. ఈ ఈ సింగు ఇది నాలుగు వందలు ఉంటుంది, ఫైబర్ స్టింగ్ అంటారు. ఇగో సిగ్నల్ ఇప్పుడు ఇంతకుముందు పిండి వేసినా కదా, ఈ విధంగా పెట్టుకోండి. ఎంత పెద్ద చేప అయినా కూడా ఖచ్చితంగా కొట్టచ్చు. అయ్యో ఇట్లా ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక రెండు మూడు సెకండ్లు ఆపాలి, ఎందుకంటే ఇది వైర్ కింద పోతుంది. పోయిన తర్వాత ఎట్లా మునుగుతుంది వైర్. అండ్ ఫ్రెండ్స్ ఇక మావాడైతే చిన్న చేప పట్టాడు, మా అభిగాడు. ఓకే ఓకే నో ప్రాబ్లం, మెల్లది రా చెక్కిలు పట్టుకో. ఓకే ఓకే పోయి అలా పైకి అట్నే అట్నే పైకి అట్నే పైకి అట్నే పైకి వా.
ఓకే అలాగే సో పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా పట్టుకున్నా. చిన్న తాకింది. ఇది ఏం తీగరా ఇది? బంగారు తీగ కాదు కాదు, అది
బంగ్ చేయి కాదు మెరిగే
మరి ఫ్రెండ్స్ అట్లా చూపెట్టు.
కడుపుతోటి ఉంది ఏంది ఇది?
ఓకే, చేప సౌండ్ చేస్తుంది చూడండి. ఈ విధంగా సౌండ్ చేస్తుంది. సరే, okay okay no problem. Okay మెల్లగా. ఓకే ఓకే, కూల్ కూల్ కూల్. అట్నే అట్నే తీసుకో, పైకి తీసుకో. Okay good boy. Okay no problem. అట్నే ఉండు, అట్నే ఉండు, అట్నే ఉండు రీ, కనబడుతుంది. ఒక్క నిమిషం అట్నే ఉండు, ఇది తీసుకొస్తా. ఓకే, కనబడుతుందా? చిన్న చిన్న చేపలు వస్తున్నాయి. మూతికి బాగా చాలా బాగా అదే చేపలే ఉన్నాయి కానీ అయ్యో ఇటు చూడు, ఇటు చూస్తున్నావు.
పోతున్నావా? అటే పెడుతున్నా.
రెండో పీసు అట్లే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే కొట్టడం జరుగుతుంది. అయితే నేను మా వాడి పిల్లాడు ఆడుతా ఆడుతా అంటే ఆడమని చెప్పిన, షాట్లు కొంచెం లేట్ అవుతున్నాయి. నేను కూడా చిన్న పరక పిల్లలు పడుతున్నా. ఓకే, రెండో పీస్ అయితే కొట్టేసిన. సరే డన్, ఓకే డన్. ఇప్పుడు Good boy, good shot, good shot, nice shot. మెల్ల మెల్ల, అట్నే అట్నే పైకో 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 అట్నే పైకో. చాలా దారుణంగా ఉంది పరిస్థితి. కిందిగా కింది కింది కానీ కింది కానీ కింది కానీ. ఓకే, మూడో పీస్ అది పట్టుకొస్తాను. అట్నే ఉండు అట్నే ఉండు. ఫ్రెండ్స్ ఇక్కడైతే మేము వేసినాం మూడో పీస్ అయితే తీరా అది తీరా అది తీరా అది అది తీ తీ ఇట్రా ఇట్రా గిట్రా గిట్లకరా గిన్ దీని దగ్గర అన్నవారు. Okay, good shot. చూడండి ఫ్రెండ్స్, మా వాడైతే కొడుతుండు. అయితే విషయం ఏంటంటే గాలం వేసిన తర్వాత ఒక ఒక రెండు మూడు సెకండ్లు ఐదారు సెకండ్లు వెయిట్ చేసి ఆ వైర్ అనేది మంచిగా మన డైమండ్ అనేది షేప్ వచ్చే వరకు ఉండి టైట్ చూసుకోవాలి దోస్తులు. టైట్ చూసుకున్న తర్వాత ఇలా ఇలా చిక్కుం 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 చిక్కు అనుకుంటా ఒక రెండు మూడు సిగ్నల్ ఇట్లా కొడుతుంది. ఈ విధంగా కొడుతుంది. చెయ్యి చూసారా, ఇట్లా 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 అంటది. కానీ దూరం ఉన్న చూపెట్టలేకపోతున్నా కానీ ఇక వైర్ను చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గిట్లా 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 కదలాడిస్తూ ఉంటుంది. అప్పుడు మనం మన సింగ్ను పైకి లేపాలి ఫ్రెండ్స్. అది ఆటోమేటిక్గా దాని మూతి కన్నా ముక్కు కన్నా చేప కన్నా రెప్ప కన్నా తగులుతుంది. ఆ మావాడైతే మూమెంట్ ఇస్తుందని నాకు చెప్తుండు. ఆల్రెడీ నేను షూట్ చేస్తూనే ఉన్నా. మనకు కావాల్సిన వీడియో కాబట్టి నాతో ఎవరైనా రావచ్చు, నేను వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తా. చేపలు కూడా పట్ట పట్టమంట. ఎందుకంటే ఇప్పుడు నా ఒక్కరితోనైతే వీడియో తీసుడు కాదు కాబట్టి ఇగో నేను ఆల్రెడీ ఒక రెండు మూడు చేపలు పట్టినా. ఇగో దీంతో బుడ్డ పరకలు పడుతున్నా ఫ్రెండ్స్. ఇక టైం పాస్, నాకు టైం పాస్ కావాలని ఇగో ఎర్ర బండి కట్టినా తాపకు టీయు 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 అని ఊగుతుంది, చూడొచ్చు మీరు. బుడ్డ వరకలు పట్టాలంటే ఇగో ఇటువంటి గాలం జరిపి గాలం పెట్టుకోవాలి. గాలం చిన్న గాలం. ఇక ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో అది ఉంది కాబట్టి చిన్న ఈ పింతిరి గాలం ఉండాలి. ఏమైందిరా వారి? సరే ఫ్రెండ్స్, ఇది మన ఐఫోన్ కాబట్టి ఫోన్ కాబట్టి ఛార్జింగ్ పోతుంది కాబట్టి డైరెక్ట్ షాట్లు మీకు వస్తలేవు. మీకు ఎవరన్నా ఇట్లా మీకు ఇట్లా అన్న ఇట్లా ట్రైపాడ్ తక్కువ రేటు ఆ రేటు ఇట్లా తక్కువ రేటు ఉంటుందంటే నాకు చెప్పండి, నేను కొనుక్కునే ప్రయత్నం చేస్తా. ఓకే చూడండి ఫ్రెండ్స్, సిగ్నల్ అయితే వస్తుందట మావాడు చెప్తుండు.
మిస్సా అన్నకు పడ్డది, మా రాజు బాయికి కూడా పడ్డది చేప. ఓకే మెల్ల, ఓకే పెద్ద చేపనే పడ్డది, చాలా పెద్ద చేప పడ్డది. ఏమో లాటు కొద్దిగా లాటు లాటు రాజుభాయ్. ఫ్రెండ్స్ ఇది పాంచ్ మామ ఆడుతున్నా సింగు. ఈ విధంగా మనం వేసే తరికా అంటే అంటరాం త్రో వేసుకోవాలి, ఈ విధంగా వేసుకోవాలి. ఒక రెండు మూడు సెకండ్లు మనం వైర్ అనేది కిందికి జరగదాకా చూసుకొని సెట్టింగ్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం మన ఈ వైర్ అంతా కిందికి దిగి కరెక్ట్ గోలి ఊకునేదాకా మనం ఆగాలి. చూపిస్తా చూడండి ఈ విధంగా. ఇక్కడ దగ్గర దగ్గర తమ్ముడు దగ్గర రాని బంగారం, నేను అందుకే ఇక్కడనే ఉండమని చెప్పాను మీకు. ఇగో చూసిరా ఫ్రెండ్స్, ఇగో కట్ట సాయం తీసుకోరు ఇట్లా. ఇగో ఈ విధంగా అయితే వైర్ అయితే లోపలికి కొంచెం చూడొచ్చు. సెటప్ బరాబర్ లేదు, నేను ఈ విధంగా వేసుకున్నా. ఇగో ఇగో ఇది డైమండ్ షేప్ అంటే ఇది చూపెడతాము. ఇగో ఈ విధంగా డైమండ్ ఉంటుంది. ఇట్లా సెటప్ చేసుకోవాలి. ఒక కట్ట మనకు ఆరించి పెట్టుకోవాలి. చేప కొడితే ఇగో ఇక్కడ ఇగో చూసినా కనబడుతుందా, అది గిట్లా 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 అంటది. అప్పుడు మనం డైరెక్ట్ పైకి లావటాలి. ఇప్పుడు ఏ విధంగా కొడుతుందో ఒక రెండు మూడు నిమిషాలు ఉండాలి ఆల్రెడీ. చూద్దాం ఎలా కొడుతుందో చూడాలి. ఏం లేదు, టెన్షన్ ఏం లేదు. ఒకవేళ మీరు రాకపోతే ఒక రెండు మూడు సార్లు ఖచ్చితంగా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. సింగ్ షికారు ఏమన్నా పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదు. ఓకేనా దోస్తులు? ఎండకు మొత్తం మాడి మసైపోయినాం. అప్పుడప్పుడు మీకు సిగ్నల్ రాకపోతే ఏం చేయాలంటే ఇట్లా ఇట్లా తల్లుకోవాలి. ఇది ఇట్లా పిండి కాబట్టి ఇట్లా తల్లుకోవాలి. చేప అనేది జమ అవుతూ ఉంటుంది, చేప అనేది జమ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చలో ఫ్రెండ్స్, ఆట మూసే సమయానికి డోరీ ఇట్లా చుట్టుకోవాలి. చూడొచ్చు, ఈ విధంగా సెటప్ చేసుకోవాలి. వెంటనే ఇట్లా డోర్ ఉంటుంది, తెలుసు కావచ్చు మీకు సింగ్ ఇలా ఏ విధంగా ఉంటుందో. ఇది చూపెట్టరా క్లారిటీగా.
ఓకే, చూపెట్టురా నాయన, డబ్బా చూపెట్టు.
సరే
ఓకే
మరి దాన్నే చూపిస్తున్నా.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనకు తొందరగా అయితే తొందరగా అయితే ఈ సింగ్ అయితే తొందరగా అయిపోతుంది. ఇది ఇట్లా సెటప్ చేసుకోవాలి. మీకు రాకపోతే ఈ విధంగా చేసుకోండి. ఇక తీసుడు పెట్టుడు అనేది ఉండదు. ఒక మూడు చేపలు అయితే కొట్టాం.
ఆ మూడు నేనే కొట్టినా, అన్న ఒకటి కొట్టలే ఇయ్యాల. అన్న బుడ్డ వర్కల మీద పడ్డాడు,
అదే మా అయితే ఎవరో ఒకరు వీడియో తీసేందుకు ఉండాలి కాబట్టి మనకు అట్లా ఆ విధంగా.
అన్న బొమ్మలకు పడ్డాడు ఇవాళ.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఇక్కడ ఒకటి ఉంటుంది, దీన్ని సెట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ పట్టు ఉంటుంది, ఇట్లా పెట్టుకుని నడుస్తుంది. ఇగో మరి పొద్దున వేసుకోవచ్చు, పని చేస్తుంది. కొంచెం రారా బాబు. ఓకే, మూడు చేపలు చూపెట్టు. మూడు ఐదు చేపలు పడ్డాయి చూడొచ్చు ఫ్రెండ్స్. మూడు చేపలు పడ్డాయి, చూపెడదాం మీకు. లైవ్ షాట్లు అయితే ఒక రెండు, ఒకటైతే కొట్టిన లైవ్ షాట్ మా వాడే కొట్టింది, అది కూడా నేను కొట్టలే. అన్నీ గుర్తు గుర్తు చూడొచ్చు. ఇగో చచ్చిపోయిందారా ఇది? ఏ బతికి ఉన్నాయి ఫ్రెండ్స్, మూడు చేపలు బతికి ఉన్నాయి. ఓకే, ఒక ఫోటో తీసు. ఓకే, చూడు ఇంకో వాళ్ళ మూతి చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా లటా లటా అంటున్నాయో. అట్లా ఒక బస్సు. అబ్బాయి హలో దోస్తులు నమస్తే. ఈరోజు అయితే షికారు బ్రహ్మాండంగా సాగింది. మూడు చేపలు అయితే పడ్డాను, పూరమందం అయిపోయినాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తారో, విజిట్ చేస్తారో మన ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొత్తం మూడు గజసింగవరం నుంచి వచ్చాము. ఖతర్నాక్ చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా ఇవాళ త్రిబుల్ హుక్ త్రిబుల్ హుక్తో ఆడడం జరిగింది. ఒక్కోటి కిలో కిలోన్నర ఉంటుంది, ఒకటి అర్ధ కిలో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది ఎంత విధంగా ఉంటుందో మీరే కామెంట్ చేసి సెక్షన్లో చెప్ బాక్స్లో పెట్టండి, చెప్పండి please. Okay right, thank you. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.